హాయ్ అండి, అందరికీ నమస్తే. అనుకోని ఆతిథ్యం అన్నమాట. అస్సలు నేను మా ఇంట్లో ఇంత బాగా ఇంత సందడిగా ఉంటుంది అని అయితే నేనైతే అస్సలు అనుకోలేదండి. అయితే నాకు బంధువులు ఉన్నారు అనేది 15 ఏళ్ళ తర్వాత నాకు తెలిసింది. సో మా దూరపు రిలేషన్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చారు. అయితే వాళ్ళని అందరినీ నేను పలకరించి, అతిథి దేవో భవ అంటారు కదా, ఆ విధంగానే ఫస్ట్ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు అన్నీ, పాపం వాళ్ళు ఎక్కడ వండుకోవడానికి రూమ్స్ అవి ఇవి దొరక్కపోతే మన ఇంటికైతే వచ్చారండి. ఆతిథ్యం ఇవ్వాలి అనేసి నాకు తోచినంతలో నేను అందరినీ పలకరించి నీళ్ళైతే ఇస్తూ ఉన్నానండి. మనం ఎవరైనా సరే మన ఇంటికి వస్తే ఫస్ట్గా మనం చేసేది ఏంటి, వాళ్ళు కాళ్ళు అంతా కడుక్కొని వచ్చిన తర్వాత కూర్చున్న తర్వాత ప్రశాంతంగా రిలాక్స్డ్గా మనం నీళ్ళైతే ఇస్తాం కదా. అలాగే నేను కూడా అతిథి దేవో భవ అంటారు కదా, అలాగే చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో సరదాగా పలకరిస్తూ, అంటే నేను ఇచ్చే ఆతిథ్యాన్ని వాళ్ళు స్వీకరిస్తూ, చాలా భాష రాకపోయినా సరే నేను మా ఇండ్లలో మేము ఫంక్షన్ చేసినా ఎంత ఆనందంగా ఉంటానో ఏమో తెలియదు, కానీ అయితే ఇంత సరదాగా చాలా బాగా కలిసికట్టుగా పనులైతే చకచక చేస్తూ వచ్చారండి. అయితే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేయాలి అనిపిస్తూ షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. సో అందరికీ నీళ్ళు ఇచ్చేది ఏదో చూపిస్తున్నాను అని కాదు, వాళ్ళు అంటే వచ్చే అతిథులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇండ్లలో వాళ్ళకి లేక మన ఇంటికి రారండి. మనము మనల్ని చూసి పలకరించి పోవాలి అనేసే వస్తారు. అది ఈ వీడియోలో అయితే మా నాన్న ద్వారా నేను నేర్చుకున్నానండి. మన ఇంటికి ఎవరు వచ్చినా సరే, పడరాని శత్రువైనా సరే మనము వాళ్ళని పలకరించి మనం దగ్గరికి పిలిచి మనం వాళ్ళని బాగా చూసుకోవాలి అనేది మా నాన్న దగ్గర నేర్చుకున్నాను అనమాట. సో చూసారా అండి, అంత అసలు కలసుంటే కలదు సుఖం కమ్మని సంసారం అనే పాట నాకు గుర్తొచ్చింది. అందరూ కలిసికట్టుగా భక్షాలు చేస్తూ సరదా సరదాగా వాళ్ళకి, అంటే నాకు భాష రాదండి, వీళ్ళంతా కర్ణాటక అన్నమాట. అయితే వాళ్ళు ఎప్పుడు వస్తూ ఉంటారంట. అయితే మన ఇంటికైతే నేను ఎప్పుడు ఉండకపోవచ్చేమో తెలీదు. అయితే వాళ్ళ మనవడికి పుట్రెంట్రికలు ఇక్కడ తీసుకోవాలి అనేసి వచ్చారు. ఎక్కడ పాపం రూమ్స్ అప్పుడప్పుడు అంటే కష్టం కదా, సో మన ఇంట్లోనే ఆతిథ్యం ఇచ్చాను. చాలా చిట్టి చిట్టి భక్ష్యాలు చేశారు, అవి చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి.
చాలా సందడి చేశారండి. ఒకరు కాదు ఇద్దరు కాదు, వచ్చింది అది ఎంతమంది అయినా సరే కలిసికట్టుగా పని చేస్తే ఒకరికి భారంగా ఉండము అనేది వాళ్ళే అన్నీ చేసుకొని అన్నీ క్లీనప్ చేసి నాకు ఏ ఇబ్బంది పెట్టలేదండి. మా పిన్ని వాళ్ళు అవుతారనమాట వీళ్ళంతా. సో ఈ వీడియో అంతా మీరు వాచ్ చేయండి. సో నాకైతే చాలా చాలా ఆనందం వేసింది అనమాట. ఒకరికి మించి ఒకరు పనులు చేసుకుంటూ సరదా సరదాగా, అంటే ఒకరు అలసిపోకుండా ఒకరి తర్వాత ఒకరు షేర్, ప్రతి పనిలో కూడా షేర్ చేస్తూ ఉన్నారండి. మన ఇంట్లో అంతంత పెద్ద పెద్ద పాత్రలు అయితే లేవు, అయితే వాళ్ళు క్యారీ చేసుకొని తీసుకొచ్చుకున్నారనమాట వెహికల్స్లో. అయితే వాళ్ళ మనవడికి పుట్రెంట్రికలు తీయాలి అనేసి వచ్చామమ్మా, ఇక్కడ మీకేమైనా ఇబ్బంది ఉంటుందా అంటే ఏమి ఇబ్బంది ఏం లేదులేండి, చేసుకోండి లక్షణంగా, హ్యాపీ మీరు వస్తే మాకు అనేసి. సో అంతా ఆ రిలేషన్స్, వాళ్ళ పద్ధతులు చాలా మన అంటే నేను ఫస్ట్ టైం చూస్తూ చాలా విచిత్రంగా అనిపించింది అనమాట. వాళ్ళ పలకరింపులు కానీ, అంటే మనిషి డబ్బును చూసి కాదండి, హోదాల్ని చూసి కాదు, గౌరవించేది అనేది నాకు అర్థమైంది అనమాట. అంటే బీదవాళ్ళు ఎవరైనా సరే మనం మన ఇంటికి ఎవరు వచ్చినా గుప్పెడు నీళ్ళు ఇచ్చి మనం మర్యాదపూర్వకంగా పలకరింపునే మనం ఆశ్రయిస్తాము, అంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాము అనేది కూడా నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. ఇంత మంచిగా, ఇంత సరదాగా, ఇంత హ్యాపీగా జరిగిపోయిందనమాట. అస్సలు ఎక్కడ ఏ ఇబ్బంది లేదు వాళ్ళ నుంచి. అయితే వాళ్ళంతా మళ్ళీ నువ్వు మా ఊరికి ఎప్పుడు వస్తావు అనేసి మాట్లాడుతూ ఉన్నారు. అయితే బాబుకి పుట్రెంట్రికలు మన ఇంట్లోనే చేశామండి. ఆ చిన్న బాబుకి పుట్రి వెంట్రికలు చేసే వీడియో అనమాట ఇదైతే. చాలా చాలా హ్యాపీగా, చాలా సరదాగా, చాలా ఫన్నీగా, అసలు వాళ్ళ ఆచారాలు అంటే కొన్ని వేరేలాగా కూడా ఉన్నాయి అన్నమాట. సో కన్నడ వాళ్ళు మన ఇంటికి రావడం, వాళ్ళతో సరదాగా గడపడం చాలా చాలా హ్యాపీ అనిపించింది. ప్రతిదీ వాళ్ళు నన్ను ఏమి ఇబ్బంది పెట్టకోకుండా ప్రతిదీ, ఈవెన్ వంటింటి సామాగ్రిలతో సహా, అంటే వంట సామాన్లతో సహా వాళ్ళు తెచ్చుకున్నారండి. ఎక్కడ పాపము చాలా ట్రై చేశారు, ఎక్కడ లేకపోయేసరికి ఇంకా మన ఇంటికి వచ్చారనమాట. సర్లేండి, ఈ కార్తీక మాసంలో మీతో కలిసి భోంచేయాలి, మీతో ఒకరోజు టైం స్పెండ్ చేయాలి అనేసి రాసుందేమో. శివయ్య శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా. సో అలాగే నేను కూడా అనుకొని ఆ దేవుడే మిమ్మల్ని పంపించాడేమో మా ఇంటికి అనుకొని ఈ విధంగా అయితే అంత చాలా చాలా బాగా అనిపించిందండి వాళ్ళతో సరదాగా. ఈవినింగ్ అయితే పాపము ఇంకా దర్శనానికి వాటికి మేము అరేంజ్ చేసుకున్నాంలేండి, ఓకే మాకు వండుకోవడానికి పడుకోవడానికి ప్లేస్ ఉంటే చాలు అన్నారు. సరే అనేసి చాలా ఫన్నీగా చాలా సరదాగా చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఏదైనా సరే ఫంక్షన్ చేస్తే అందరూ కలిసికట్టుగా ఉండాలి, ఐక్యతగా ఉండాలి, కలిసి పనులు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే నాకు వాళ్ళని చూస్తే అర్థమైంది అన్నమాట. సో ఈ వీడియో అంతా మీకు నచ్చుతుంది అనుకుంటూ షేర్ చేస్తూ చూపిస్తున్నానండి. వాళ్ళ ఆచారాలు కానీ వాళ్ళ కట్టు బొట్టు అలవాట్లు కానీ ప్రతిదీ మా ఇళ్ళలో అయితే ఇలా చేయము అంటే వాళ్ళు ఇలాగే మేము ఇలాగే చేస్తాము అనేసి చెప్పారనమాట. సో అంతా షేర్ చేస్తూ చూపిస్తూ ఉన్నాను. ఈసారి ఖచ్చితంగా కర్ణాటకకి రండి అని వాళ్ళు నన్ను పలకరిస్తూ మాట్లాడిస్తూ ఉన్నారనమాట. అక్కడ ఎవరో తెలియదు, అసలు వాళ్ళు ఎవరో ఎక్కడ ఉంటారో కూడా తెలియదండి నాకైతే. అంటే మా పెళ్ళి అయినప్పుడు వచ్చారు, కాకపోతే నేను ఇప్పుడు వాళ్ళని చూసి చాలా హ్యాపీ అనిపించింది. సరే ఏముంది అనేసి నేను ఇంకా తర్వాత ఇక్కడ తులసమ్మ అండి, మన తులసమ్మ దగ్గర వాళ్ళు దీపాలు పెడతారు అన్నమాట. వాళ్ళ భాష అంత విభిన్నంగా ఉంది అన్నమాట. ఇంకా తర్వాత చూసారా అండి, అన్ని చిట్టి చిట్టి భక్ష్యాలు, అసలు అవి చూస్తేనే నోరు ఊరిపోయింది. చాలా టేస్టీగా చేశారు, కొలతలతో సహా వాళ్ళు చాలా బాగా చేశారండి భక్ష్యాలు అయితే. మీకు షేర్ చేస్తున్నాను. ఎవరింటికైనా వెళ్తే ఏదో ఒకటి తీసుకెళ్తాం కదా, అలాగే నాకు రొట్టెలు కూడా తీసుకొచ్చారండి. మా పిన్ని వాళ్ళైతే రొట్టెలు తీసుకొచ్చి నాకు ఇచ్చారనమాట. అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ జొన్నలు కూడా తీసుకొచ్చారు. సో ఇవన్నీ షేర్ చేస్తూ చూపిస్తున్నానండి. బాయ్ అండి.